ప్రకృతి స్పందన కథ పేరు. పద్మపురంలో నివసించే ధర్మయ్యకు ఐదెకరాల భూమి ఉంది. వర్షాలు పడి చెరువులు నిండగానే ఆనందంతో వరి విత్తనాలు చల్లాడు. పొలం దున్ని నీరు కట్టి వరి నాట్లు వేయించాడు. పొలంలో పని జరుగుతున్నంతసేపు ఈ ఏడు పంట బాగా పండాలి, ధాన్యంతో గాదెలు నిండాలి అని అవి అమ్మిన ధరతో ధనంతో పాత బాకీలు తీరుస్తాను, పిల్లలకు మంచి బట్టలు, భార్యకి నగలు చేయిస్తాను, ఇంకా ధనం మిగిలితే కాబోయే కాలానికి కొంత దాచుకుంటాను అనుకున్నాడు. భార్య కూడా తన మనసులోని మాట చెప్పాడు. ఆవిడ కూడా సంతోషించింది. వంట పంట చేను బాగా పెరగాలని ఎరువులు చల్లాడు. పక్షులు తినకుండా, పశువులు పాడు చేయకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. తన ఏర్పాట్లకి తప్పకుండా మంచి దిగుబడి వస్తుందని ఆశగా ఎదురు చూశాడు. అయితే అతడు అనుకున్నట్లుగా జరగలేదు. పంట ఒక మోస్తరుగా పండింది. పాత అప్పులు తీర్చడానికే సరిపోయింది. పొలంలో దిగుబడి తగ్గడం ధర్మయ్యకు ఆశ్చర్యం వేసింది. ఈ ఏడాది కురిసిన వర్షాలకు మంచి దిగుబడి వస్తుందనుకున్నాను, ఇలా జరిగిందేమిటి అనుకుని బాధపడ్డాడు ధర్మయ్య. అతడిని ఓదార్చింది ధర్మయ్య భార్య. ఏడాదికి ఏడాది గడిచింది. మళ్ళీ విత్తులు నాటాడు. పొలం ఊడుపులు ప్రారంభించాడు. అన్ని పనులు చేస్తున్నాడు. పాపం ఆ బాకీలు తీర్చడానికే ఆ డబ్బు సరిపోయింది. ఆ పంట పండినది పిల్లలకు ఏమైనా చేద్దాము అనుకుంటే మిగల్లేదు. అప్పుడు ధర్మయ్య భార్య తన భర్తతో, గతసారి మీరు అనుకున్నట్టు జరగలేదు. ఈసారి పూర్తిగా దేవుడి మీద భారం వేసి మన ఇంటి కోసం మాత్రమే కాకుండా ఊళ్ళో అందరి కోసం ప్రార్థించండి. మనం మాత్రం బాగుంటే చాలదు, ఊరంతా బాగుండాలి. మనలో మన మాటకి మనసులో మాటి మాటికి అదే అనుకోండి. వాళ్ళ భార్య చెప్పిందనమాట. పోయినసారి అంటే అట్లా జరిగిపోయింది, ఈసారి అయినా కూడా బాగుండాలని కోరుకోండి అని పాపం చెప్పిందనమాట. గత ఏడాది నువ్వు పూర్తిగా నీ గురించే కోరావు. పక్షులని పశువుల్ని తిననీయలేదు. ఓ స్వార్థం చూసి నీకు ప్రకృతి సాయపడలేదు. ఈసారి అందరి మేలు కోరుకున్నావు. మంచి మనసుతో ప్రవర్తించావు. ప్రకృతి మాత సంతోషించి తన వంతు సహకారం లభించింది. మంచి మనసుతో మనుషులు చేసే పనులకి ప్రకృతి దైవం పూర్తి సహకారం అందిస్తారని ఇప్పటికైనా గ్రహించు చెప్పి ఆగిపోయాయి. వాళ్ళ భర్తకు అన్నీ చెప్పిందన్నమాట. మనకే కాదు అందరికీ పంచుతానని కోరుకో, అప్పుడు నీకు అన్నీ బాగా అనుకూలంగా పండుతాయి, పిల్లలకు ఇవ్వచ్చు, బయట వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పిందన్నమాట. తన తప్పు తెలుసుకున్న ధర్మయ్య ప్రతి ఏటా తన పొలంలో పండిన పంటలో కొంత దాన ధర్మాలకి కేటాయించడం మొదలుపెట్టాడు. ఆ సంవత్సరం నుండి అందరికీ కొంతన్నా దాన ధర్మాలు చేద్దాం, ఇద్దాం అందరికీ అనుకొని మొదలుపెట్టినాడు అన్నమాట. ఆ విధంగా అన్నదానం చేస్తే వర్షాలు పడి పొలం బాగా పండుతుందని వాళ్ళ ఆశ.